TEJA TIMES కి స్వాగతం.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్, అనాతవరం, అమలాపురం. అడ్మిషన్లు జరుగుతున్నవి.
తన అభిమాన నేత pavankalyan మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో పులకించిపోయిన ఓ వీరాభిమాని తాను నిర్వహిస్తున్న టిఫిన్ సెంటర్కు వచ్చిన కస్టమర్లకు రోజంతా ఉచితంగా టిఫిన్ అందించి అభిమానాన్ని చాటుకున్నాడు. కాకినాడ జిల్లా గొల్లప్రోలుకు చెందిన ఈశ్వరరావు అనే వ్యక్తి పవన్ కళ్యాణ్కు వీరాభిమాని. బుధవారం pavankalyan మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో ఆ దృశ్యాన్ని వీక్షించిన ఆయన తన హోటల్కు వచ్చిన కస్టమర్లకు ఉచితంగా టిఫిన్ అందించి తన ఆనందాన్ని పంచుకున్నాడు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం తనకెంతో సంతోషాన్ని కలిగించిందని పేర్కొన్నాడు. పవన్ కళ్యాణ్తోనే పిఠాపురం అభివృద్ధి సాధ్యమని వెల్లడించాడు. ఉచిత టిఫిన్ పంపిణీ విషయం గ్రామమంతా తెలియడంతో ఈశ్వరరావు హోటల్కు ప్రజలు పోటెత్తారు.
చంద్రబాబు నాయుడు గారు, pavankalyan గారు కలిసి మన నెగ్గిన శుభ సందర్భంలో ఎమ్మెల్యే కింద ఫస్ట్ ఎమ్మెల్యే అవుతున్నాను pavankalyan గారు మనం ఫ్రీగా పెడతారని, మనకి అభివృద్ధి జరుగుతుంది pavankalyan వల్ల. మనం ఫ్రీగా పెడుతున్నాం ఈరోజు. ఎంతమందికి అంతమందికి ఫ్రీ టిఫిన్ మా హోటల్లో ఏ స్వర్సాన్ని టిఫిన్ సెంటర్.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో 18 బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బెంగళూరు ఇప్పుడు మన అమలాపురంలో. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యాబోధన, విశాలమైన విద్యా ప్రాంగణం, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, NEP 2020 guide lines తో కొనసాగుతున్న విద్యా సంస్థ. సువిశాల ప్లే గ్రౌండ్లో integrated sports, transport facility, curricular and co curricular activities తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ engineering college campus, Anathavanam, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.